సేపు మాట్లాడుకుందాం. మన సోదరుడు ఆ, కాకు మహేష్ గారు చెప్పినట్టు రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ముందు ముందు మైక్ తీసుకొని నేను నా అమెరికా గురించి మాట్లాడతాను, అమెరికా నుంచి వచ్చాడు, అమెరికా వెళ్ళిపోతాడని చెప్పి. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎవరైనా కూడా ఫైనాన్షియల్ గా ఎవరి కాళ్ళ మీద, వివేకానంద ఏం చెప్పారు, స్వామి వివేకానంద ఏం చెప్పారు, వ్యక్తి బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది అన్నారు. ఎవరి ఎవరి కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత, ఫ్యామిలీని టేక్ కేర్ చేసిన తర్వాత సమాజానికి ఏదైనా చేయగలం మనం. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో కానీ సర్వీస్ చేయాలన్నా కూడా వెరీ ఎక్స్పెన్సివ్, ఏదైనా కూడా చాలా డబ్బులు అవసరం. సో అవి సంపాదించుకోవడానికి మీరు బెంగళూరు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి కాంట్రాక్ట్లు చేశారు. నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను. మీకు నాకు ఏంటి తేడా? మీరు వచ్చారా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రెండేళ్ల క్రితం? అసలు రెండేళ్ల క్రితం మీరు ఎప్పుడన్నా వచ్చారు? పోనీ ఇండియాలోనే ఉన్నారు కదా మీరు, ఏ రోజన్నా ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఎవరికన్నా కనీసం బాగా రాకపోతే పలకరించి ఒక ఐదు వేల రూపాయలు హెల్ప్ చేశారు మీరు? చెప్పండి, పోనీ చెప్పండి, మీరు ఉంటే చెప్పండి, ఫోటోలు ఉంటే చూపెట్టండి, పలానా వాళ్ళకి హెల్ప్ చేసామని చెప్పి. చేయలేదు. నేను రెండేళ్ల నుంచి కంటిన్యూగా నా సర్వీస్ నేను చేస్తా ఉన్నాను. సో పోనీ అది కూడా పక్కన పెడదాం. మనం అన్నా క్యాంటీన్ పెట్టాము, ఆ సంజీవిని ఆరోగ్య రథం పెట్టాము. అన్నా క్యాంటీన్ లో రోజు ఐదారు వందల మంది భోజనం చేస్తున్నారు కదా. మీరు కూడా, మీరు బాగా డబ్బులు ఉన్నాయి కదా మీ దగ్గర కూడా, చాలా డబ్బులు ఉన్నాయి కదా విపరీతంగా. మరి మీరు కూడా ఎక్కడన్నా ఒక జగనన్న క్యాంటీన్ అనో లేకపోతే రాజారెడ్డి గారి క్యాంటీన్ అనో పెట్టచ్చుగా, ఒకటే అన్న అన్నదానం చేయించుగా. పిల్ల పేదవాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు మీరు? ఎందుకు చేయలేకపోయారు? ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, మీరు పెట్టాలి కదా. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సర్వీస్ చేయాలి కదా. రాజకీయం ఏంటి? రాజకీయం పాలిటిక్స్ సర్వీస్ డిఫరెంట్ కాదు. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరు కాదు. ఎట్లా అవుతుంది సర్వీస్? పాలిటిక్స్ లోకి వచ్చే దేనికి? సర్వీస్ చేయడానికే కదా. నువ్వు పబ్లిక్ సర్వెంట్ గా సర్వీస్ చేయడానికి వస్తున్నావు, జనాలకు సర్వీస్ చేయడానికి. దాదాపుగా మనకు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాల్లో ఎంతమందికి ఉంటాయి కష్టాలు? అందరికి ఉండవు కదా. ఉన్న కష్టం ఉన్న ఫ్యామిలీని కూడా నువ్వు ఒక కష్టం వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీకి వెళ్ళి పలకరించలేనప్పుడు మనం ఏ రాజకీయ నాయకులం? మనకి ఆ వ్యవస్థ ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మనం పలకరించాలి కదా, కనీసం పలకరించి వాళ్ళ కష్టం ఏందో తెలుసుకోవాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంటి గడప తొక్కాలి కదా, లోపలికి వెళ్ళాలి కదా. బయట చేరి హాయి బాయ్ చెప్తే ఉపయోగం ఏంటి? రాజగోపాల్ రెడ్డి గారు, మీరు విమర్శ చేసేటప్పుడు ఆలోచించుకొని చేస్తా ఉండండి. నేను మొదలు పెట్టాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఫ్రెండ్లీగా ఎలక్షన్ చేసుకుందాము. మీరు పాలసీస్ పరంగా దేని గురించి అయినా డిబేట్ రండి, నేను మాట్లాడడానికి రెడీ. ఏ పాలసీ మీదైనా సరే నాకున్న నాలెడ్జ్ తోటి నేను మాట్లాడగలను. మీరు కూడా పాలసీస్ తో మాట్లాడండి. మీరు ఏం చేస్తారో ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పండి. మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారో చెప్పండి. నాకు వింజమూరులో తప్పితే నాకు ఎక్కడ ఇండియాలో ఇల్లు లేదు.
ఇది నిజం, నేను సరదా చెప్పట్లేదు. నాకు వింజమూరులోనే ఇల్లు ఉంది, ఉంటే మా పేరెంట్స్ నెల్లూరులో ఉంటున్నారు, వాళ్ళకి అపార్ట్మెంట్ ఉందంతే. మీకు బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, లేకపోతే ఇంకో చోట ఇల్లు, పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. మీరు ఇక్కడ ఉంటారని గ్యారంటీ ప్రజలకేంది? నేను ఉంటాను ఫుల్ టైం, నేను ఫుల్ టైం జాబ్ కింద చేస్తున్నా. ఇది నాకు ఏ వ్యాపారం లేదు. తమ్ముడు వ్యాపారం చూసుకుంటున్నాడు, తను చూసుకుంటాడు. నాకు ఫుల్ టైం బిజినెస్ చూసుకో, ఫుల్ టైం నేను పాలిటిక్స్ చేయడానికి వచ్చాను, ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చాను. నేను క్లియర్ గా చెప్తున్నాను కదా, ఇంకంతకంటే ఏం కావాలి? రెండు వేల పంతొమ్మిదిలో గోల్డ్ ప్లేట్ ఇచ్చాం. నూట యాభై మంది శాసనసభ్యులతో ఒక మంచి గోల్డ్ ప్లేట్ తయారు చేసి గోల్డ్ ప్లేట్ ఇచ్చాం చేతికి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. నేను కూడా చాలా నేను నిజంగా నమ్మాను. నేను నేను కూడా ఫస్ట్ ఆరు ఒక వన్ ఇయర్ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం వచ్చింది, ఇంతమంది సపోర్ట్ చేశారు, డెఫినెట్ గా ఈయన చేంజ్ చేసి చూపెడతారు, ఈయన డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తారు అని చెప్పి నేను కూడా ఒక సంవత్సరం నమ్మా. తర్వాత ఎప్పుడైతే ఆయన తొమ్మిది కోట్లు విలువైన ప్రజాధనం వేస్ట్ చేశాడో, ఒక ప్రజావేదికను కూల్చాడో, అప్పుడు నాకు అర్థం కాలేదు ఏం జరుగుతా ఉంది ఇది. తొమ్మిది కోట్లు విలువ చేసే ప్రజావేదికని నువ్వు మీకు ఇష్టం వచ్చిన దానికి వాడుకోవచ్చు కదా, కూల్చేసి ఆ డెబ్రిస్ కూడా అక్కడే వదిలేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరూ సార్ని కలవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ డెబ్రిస్ చూసి వెళ్లాల్సి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఎంత కడుపు దొరికిపోతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నాసి మొత్తం మొత్తం కూల్చి పారేశారు. అలాగే రాజధానితో మూడు ముక్కలు ఆట మొదలు పెట్టారు. మా దేవాలయం లాంటి పార్టీ పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. మీరు ఈ రోజు సిద్ధం అంటున్నారు, ఆ రోజు అందరూ అప్పుడే సిద్ధం అయిపోయారు, ఇంటికి పంపించడానికి రెడీగా ఉండండి. అలాగే ఎన్నో కార్యక్రమాలు డెవలప్మెంట్ వైపు చూసుకుంటే యువత ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడున్నాయి ఉద్యోగం లేదు, తట్టేడు మట్టి ఎక్కడ లేదు, రోడ్లన్నీ ఈ కాన్స్టిట్యున్సీ కాదు, మీరు ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా ప్రతి రోడ్డు అదే పరిస్థితి. కనీసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన పాపాలు పోలేదు. పంచాయతీకి నిధులు లేకుండా చేశారు. రకరకాల ప్రోగ్రామ్స్ ఇంకా పోయే కొద్ది ఇంకా మాట్లాడుతూ ఉంటాం మనం ప్రచారంకి వెళ్ళిన తర్వాత. డెవలప్మెంట్ మీరు నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నా, యువకులకి ఎంతో మంది న్యూ ఓటర్స్ ఉన్నారు, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి యువత ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు చదివి చదువుకున్నారు కాబట్టి మీరు లాజికల్ గా థింక్ చేయగలరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన నాయకత్వం గురించి కానీ మీకు కానీ ఐడియా లేకపోతే యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎన్ అని ఒకసారి టైప్ చేసి ఆయన నాయకత్వం ఏంటి, ఆయన ఏం చేశారు తెలుగు రాష్ట్రాలకి ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన విజన్ ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదులోనో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఆయన ముందు చూపుతోటే IT పరిశ్రమ డెవలప్ అవుతా ఉందని చెప్పి దానికి తగ్గ ట్రైనింగ్ స్టార్ట్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి గ్రాడ్యుయేషన్ రెడీ చేసి ఎంతో మంది లక్షల మంది ఎన్ఆర్ఐలు యుఎస్ వెళ్ళారు. ఎన్ఆర్ఐలు పంపించిన డబ్బుతోనే అమెరికా డెవలప్, మన హైదరాబాద్ డెవలప్ అయింది.
ఇప్పుడు ఎన్ఆర్ఐల గురించి మాట్లాడతారు. ఎన్ఆర్ఐల గురించి కొన్ని లక్షల కోట్లు హైదరాబాద్కి వచ్చింది. తొంభై ఐదులో ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు? ఇక్కడ తొంభై ఐదులో హైదరాబాద్ లో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి? ఎవరు బిజినెస్ తీసుకొచ్చారు? ఎన్ఆర్ఐ చేసిన ఇన్వెస్ట్మెంట్, ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం ప్రతి మన ప్రజలు చెప్పినట్టుగా ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు డబ్బులు వెనక్కి పంపిస్తేనే మనం, నేను తెలిసి చేస్తున్న సర్వీసు, నేను కాకుండా ఎంతో మంది ఎన్ఆర్ఐలు పాలిటిక్స్ లో లేని వాళ్ళు, డాక్టర్స్ ఎంతో మంది వాళ్ళ వాళ్ళకి చేస్తా ఉన్నారు సర్వీస్. అది బ్రదర్ బ్రదర్ నోటీస్ చేశారు అది, కానీ అందరూ అందరూ నోటీస్ చేయండి. అది కూడా నాలాగా మీడియా ప్రొజెక్షన్ అందరికి ఉండదు కదా, సో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎవరైనా సర్వీస్ చేసే వాళ్ళని మనం గౌరవిద్దాం. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, సర్వీస్ చేసే వాళ్ళని దయచేసి గౌరవిద్దాం. మన ఉదయగిరి నియోజకవర్గానికి అది చాలా అవసరం. ఎవరు ముందుకు వచ్చినా నాలుగు రూపాయలు తీసుకొని ఇక్కడ పనిచేస్తానంటే మనం welcome చెప్పాలి, వాళ్ళకి ఆ ఆశీర్వాదం ఇవ్వాలి. రేపు పొద్దున నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి పెద్ద పీట వేయడం జరిగింది. ఎవరు ఏ ఇన్వెస్టర్ వచ్చినా, కనీసం కోటి రూపాయలు ఇన్వెస్టర్ వచ్చినా కూడా ఇక్కడికి వాళ్ళ ముందుకు తీసుకొని వెళ్ళి ఉద్యోగం క్రియేట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.